Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్గా సోమవారం సాయంత్రం ఇల్లూరు శివశంకర్ రెడ్డి ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరై శివశంకర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే చైతన్యరెడ్డి మాట్లాడుతూ,
రైతులకి అన్ని రకాల అందుబాటులో ఉండాలని చెప్పి, ఏ అవకాశం ఒకవేళ మనం ఇది తీర్చలేకపోయినాం, నెక్స్ట్ అడ్జస్ట్మెంట్లో ఏం చేస్తామని చెప్పి మంచిగా వాళ్ళకి మర్యాదగా సమాధానం చెప్పి ఎంతవరకు వాళ్ళకి సహాయం చేయగలం అంతవరకు చేయాలా. అలాగే ఎరువులు కానీ మిగతా విత్తనాలు కానీ అవన్నీ కూడా మీరు దాని మీద అవగాహన కలిగించుకొని పూర్తిగా ఎక్కడెక్కడ ఏం చేయగలమో మనం ఈ బ్యాంకు తరఫున మనకు రైతులకు 100% సహాయం చేయడానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని చెప్పేసి కొత్తగా ఎన్నికైనటువంటి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మీ అందరి సహకారం వాళ్ళకు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని చాలా డిలే చేసిన అందుకనే తొందరగా క్లోజ్ చేస్తాను. ప్రమాణ స్వీకారం కంప్లీట్ చేసేస్తే మళ్ళీ మనం అంతా కూర్చొని మాట్లాడుకోవచ్చు అని చెప్పి తెలియజేసుకుంటాను.
ఫర్టిలైజర్స్ కూడా మనం తొందరగా మనం ప్రయత్నం చేసి ఇక్కడ ఫర్టిలైజర్స్ కూడా అమ్మడానికి ప్రయత్నం చేస్తామని మన ఎమ్మెల్యే గారికి నేను అడుగుతున్నాను. కావున ఈ సదా అవకాశం ఇచ్చినందుకు నేను అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చింతకొమ్మదిన్నె ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ ఇల్లూరు శివశంకర్ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
మా పెద్ద ఆయన కొత్త నరసింహారెడ్డి అన్నగారు మరియు మా యువకేశ్వరం కృష్ణ చైతన్య గారు నన్ను నమ్మకంగా నన్ను చైర్మన్గా చేయుటకు వాళ్ళ సహకారం నాకు అవసరం ఉంది. మరియు ఆయన ఎన్నుకున్నారు నన్ను. తర్వాత మా చింతకొమ్మదిన్నె మండల లీడర్లు, అంటే చింతకొమ్మదిన్నె లీడర్లు అందరూ నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకొని నన్ను ప్రతిపాదించి మా హైకమాండ్కు పంపించడం నాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈ సహకార సంఘం నందు దాదాపు 11 కోట్ల వరకు టర్నోవర్ కలిగి ఉంది. దీన్ని మరింత టర్నోవర్ పెంచుటకు నా స్వయాన కృషి చేస్తాను. తర్వాత రైతుల సహకారము మరియు గ్రామ పెద్దల సహకారంతో దీన్ని ముందుకు తీసుకోవడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. గంగిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి మరియు చప్పిడి వెంకటరమణ గారు దీంట్లో డైరెక్టర్లుగా మేము ఏర్పాటు చేసుకున్నాం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.